Hello friends, welcome back to my channel. ఇవాల్టి మన రెసిపీ టొమాటో చట్నీ అండి. ఇది టిఫిన్స్లోకైనా వైట్ రైస్లోకైనా ఎలా తిన్న టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. సింపుల్గా క్విక్గా ఎలా చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో చూసేద్దామండి. ముందుగా ఈ టొమాటో చట్నీ చేయాలంటే కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇవేనండి. టొమాటో, పల్లీలు, గ్రీన్ చిల్లీస్, అలాగే నిమ్మకాయ సైజ్ అంత చింతపండు. ఇవి మెయిన్ ఇంగ్రీడియంట్స్ అండి. ఇవి ఉంటే ఈ సింపుల్ టొమాటో చట్నీ క్విక్గా చేసుకోవచ్చండి. ముందుగా టొమాటోస్ అన్నీ కూడా చిన్న సైజులో కట్ చాలామంది టొమాటో చట్నీకి టొమాటోస్ని కట్ చేయకుండానే డైరెక్ట్గా ఆయిల్లో వేసి ఫ్రై చేస్తూ ఉంటారండి.
చేసుకోండి.
అలా అయినా చేసుకోవచ్చు. ఇలా చిన్నగా ముక్కలు కట్ చేసి చేయటం వల్ల టొమాటో అనేది త్వరగా ఉడుకుతుందండి. కాబట్టి టొమాటో చట్నీకి ఈ టొమాటోని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇవన్నీ రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని అయితే యాడ్ చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ముందుగా పల్లీలను అయితే వేసి వేయించుకోవాలండి. ఎందుకంటే పల్లీలు వేగటం కొంచెం టైం ఎక్కువ పడుతుంది కాబట్టి పల్లీల్ని వేసి ముందు ఇలా వేయించుకోండి. పల్లీలు లైట్గా వేయించుకున్న తర్వాత ఇందులోనే గ్రీన్ చిల్లీస్ని అయితే యాడ్ చేసుకోండి. ఈ టొమాటో చట్నీకి గ్రీన్ చిల్లీసే కదండి, మీకు కావాలి అనుకుంటే రెడ్ చిల్లీస్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా గ్రీన్ చిల్లీస్ అన్నీ వేయించుకున్న తర్వాత లైట్గా వేయించుకోండి. ఇలా ఈ చిల్లీస్ అన్నీ వేగిన తర్వాత ఇందులోనే కొద్దిగా కరివేపాకు, అలాగే ఒకటి లేదా రెండు స్పూన్ ధనియాలు, అలాగే ఒకటి లేదా రెండు స్పూన్లు జీలకర్రను కూడా యాడ్ చేయండి. ఇవి ఫైనల్గా అంతా వేగిన తర్వాతే వేసుకోవాలండి. ఎందుకంటే ముందే వేసి వేయించామంటే ఇవన్నీ మాడిపోతాయి, చట్నీ కూడా అంత రుచిగా ఉండదు. కాబట్టి ఫైనల్గానే ఇవి వేసి లైట్గా వేయించి స్టవ్ ఆఫ్ చేసేయండి. మీకు ఈ జీలకర్ర అనేది కొంచెం ఎక్కువగా వేస్తేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా ఇవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఆరబెట్టుకోవాలి. ఇవన్నీ త్వరగా ఆరటం కోసమని ప్యాన్లోంచి సపరేట్ చేసి ఒక ప్లేట్లో వేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఆరబెట్టుకోండి. ఇవి ఆరేలోపు మళ్ళీ అదే ప్యాన్లో ఆయిల్ ఏమీ యాడ్ చేయకుండా ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న ఈ టొమాటో ముక్కలు అన్నీ కూడా ఇందులో యాడ్ చేసుకోండి. టొమాటో ముక్కల్లో కొంచెం జ్యూస్ వస్తుంది కదండి, ఆ టొమాటో ప్యూరిన్ కూడా యాడ్ చేసుకోవచ్చండి, నో ప్రాబ్లం. ఇలా టొమాటో ముక్కలు అన్నీ వేసుకున్న తర్వాత ఇలా బాగా ఒక రెండు నిమిషాల పాటు మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేసి ఉడుకుతున్న సమయంలోనే కొద్దిగా అంటే రుచికి సరిపడా ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ సాల్ట్ని అయితే యాడ్ చేసుకోండి. ఎప్పుడైనా సరే టొమాటో చట్నీ లేదా ఏదైనా చట్నీ చేసుకునేటప్పుడు కొంచెం టేస్టీగా ఉండాలంటే రాక్ సాల్ట్ లేదా క్రిస్టల్ సాల్ట్ని యూజ్ చేయండి. అప్పుడే చట్నీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఉడికిన తర్వాత ముందుగా రెడీ చేసి పక్కన పెట్టుకున్న ఈ చింతపండు రసం అంతా కూడా ఇందులో యాడ్ చేసుకోండి. దీంతో పాటుగానే చింతపండును కూడా గింజలు లేకుండా ఇందులో డైరెక్ట్గా వేసేయండి, నో ప్రాబ్లం.
ఎప్పుడైనా
సరే, టొమాటో చట్నీ చేస్తున్నప్పుడు టొమాటోలు కొంచెం పుల్లగా ఉన్నాయి అంటే నాటుగా ఉన్న టొమాటో తీసుకొని చేసినట్టయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. టొమాటో పుల్లగా లేనప్పుడు చింతపండు క్వాంటిటీని కొంచెం ఇంక్రీజ్ చేసుకోండి, అప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా టొమాటో చింతపండు రెండు కూడా ఇలా కంబైన్డ్గా ఉడికించాలండి, అప్పుడే ఈ చట్నీ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఉడికిన తర్వాత ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ లేదా ఒక టేబుల్ స్పూన్ పసుపునైతే యాడ్ చేసుకోండి. ఇలా పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసి టొమాటో అంతా కూడా సాఫ్ట్గా ఉడికే వరకు ఉడికించండి. చాలామంది టొమాటో చట్నీ చేసేటప్పుడు టొమాటో ఉడికించి టొమాటో పై పొర ఉంటుంది కదండి, ఆ లేయర్ తీసేసి యూజ్ చేస్తుంటారు. అలా అయినా చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఫైనల్గా ఇందులో కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేయండి. ఈ కొత్తిమీర వేయటం వల్ల టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఇలా అంతా కూడా ఒక నిమిషం పాటు బాగా మిక్స్ చేసి ఉడికించుకోండి. ఇలా ఉడికిన తర్వాత ఈ టొమాటో ప్యూరీ అంతా కూడా బాగా అంటే బాగా చల్లగా అయ్యే వరకు ఆరబెట్టుకోండి. దీంతో పాటుగానే ఇప్పుడు ముందుగా ఆరబెట్టుకున్న ఈ పల్లీలు ఉన్నాయి కదండి, ఈ పల్లీల్ని ముందు ఒక మిక్సీ జార్ తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఎప్పుడైనా సరే టొమాటో చట్నీ అయినా సరే ఏదైనా చట్నీకి ఇలా హార్డ్గా ఉన్న మెటీరియల్ని ముందు గ్రైండ్ చేయాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు సాఫ్ట్గా ఉన్నాయి అంటే టొమాటో ఉన్నాయి కదండి, ఇవన్నీ కూడా ఇందులో యాడ్ చేసి జస్ట్ ఒకటి లేదా రౌండ్స్ తిప్పితే సరిపోతుందండి. టొమాటో చట్నీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోనే కొంచెం వెల్లుల్లిపాయలు కూడా వేసుకోండి. నేను మర్చిపోయాను కాబట్టి లాస్ట్లో యాడ్ చేస్తున్నాను. ఇలా ఒక్కసారి తిప్పేసిన తర్వాత ఫైనల్గా మన చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. చూశారు కదా, ఎంతో సింపుల్గా క్విక్గా ఈజీగా మన టొమాటో చట్నీ రెడీ చేసుకున్నాము. మీరు కూడా ఒక్కసారి మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి అయితే చెప్పండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ టొమాటో చట్నీ వైట్ రైస్లో తిన్నా, టిఫిన్స్లో తిన్నా, ఇడ్లీ, దోశ ఇలాంటి వాటిలో అయితే ఈ చట్నీ అనేది సూపర్గా ఉంటుందండి. వైట్ రైస్లో తినేటప్పుడు కొంచెం నెయ్యి యాడ్ చేసి తిన్నారంటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది బ్యాచిలర్స్ అయినా వంట రాని వారైనా సరే ఎవరైనా సరే క్విక్గా సింపుల్గా చేసుకోవచ్చండి.